హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL బంపర్ ప్లాన్‌తో మీ సిమ్ 10 నెలలు యాక్టివ్, ఉచిత కాలింగ్తో పాటు డేటా కూడా ఫ్రీగా ఉంటుంది. పెరిగిన టెలికాం ధరలతో కస్టమర్లకు జేబుకు చిల్లు పడుతుంది. దీంతో వారు ఏ రీఛార్జ్ ప్లాన్ బెస్ట్ అని చూస్తున్నారు. అయితే సెకండ్ సిమ్ వాడేవారు BSNL తీసుకోవడం చాలా బెస్ట్. అయితే సెకండ్ సిమ్ వాడేవారు కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి రీఛార్జ్ చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి వారు BSNL అందిస్తున్న ఈ 10 నెలల రీఛార్జ్ ప్లాన్ బెస్ట్ ఆప్షన్. దీని వ్యాలిడిటీ 300 రోజులు మాత్రమే కాదు, దీంతోపాటు అపరిమిత వాయిస్ కాలింగ్, డేటా కూడా పొందుతారు. అయితే ఈ ప్యాక్తో రీఛార్జ్ చేసుకోవాలంటే 790 రూపాయల ధరతో ప్లాన్ కొనుగోలు చేయాలి. సెకండ్ సిమ్ కూడా యాక్టివ్గా ఉండాలనుకునే వారు ఈ ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే దాదాపు 10 నెలలు యాక్టివ్గా ఉంటుంది. అయితే మొదటి 60 రోజులు 2 GB data కూడా పొందుతారు. అంటే మొత్తంగా 120 GB ఉచితంగా పొందుతారు. ప్రతిరోజు 100 SMSలు కూడా ఫ్రీగా ఉంటాయి. అయితే 60 రోజులు పూర్తయ్యే తర్వాత మీకు కావాలని టాప్అప్తో రీఛార్జ్ చేసుకోవాలి. వివిధ ధరలు అందుబాటులో ఉంటాయి. ఇవి BSNL అధికార వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంటాయి. అయితే ఎక్కువ శాతం మంది సెకండ్ సిమ్ రీఛార్జ్ చేసుకోరు, మొదటి సిమ్ ద్వారానే కాలింగ్ చేస్తారు. వారు కేవలం సెకండ్ సిమ్ యాక్టివ్గా ఉంటే చాలు. అందుకే BSNL అందిస్తున్న ఈ 10 నెలల SIM validity plan second SIM ఉపయోగించే వారికి బెస్ట్. 300 రోజుల పాటు మీ సిమ్ యాక్టివ్గానే ఉంటుంది.